ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా భారీ శుభవార్త. ప్రతి మహిళకి కూడా ఇక నుంచి 18,000 అనేది మీ ఖాతాలో అయితే పడతాయి. అయితే ప్రతి మహిళకు ఈ యొక్క పథకం అందించాలనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతి మహిళకి కూడా ఆర్థిక సహాయం చేయాలని ఈ పథకాన్ని అయితే తీసుకురావటం జరిగింది. ఇందులో ఈ పథకానికి సంబంధించి వయసు వచ్చేసి 18 నుంచి 59 సంవత్సరాల మధ్య ఎవరైతే మహిళలు ఉన్నారో ఈ పథకాన్ని అయితే మొదలుపెట్టారు. అయితే చాలామంది అడుగుతున్న డౌట్స్ ఏంటంటే, పెళ్ళైన వాళ్ళకు మాత్రమే ఇస్తారా లేదా పెళ్లి కాని వారికి కూడా ఇస్తారా అని అడుగుతున్నారు. దాని గురించి కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు దీన్ని మొదట్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ కులాల వాళ్ళకు మాత్రమే అని చెప్పారు. అయితే ఈ పథకాన్ని అప్లై చేసుకోవడానికి ఏమేమి డాక్యుమెంట్స్ అంటే ఏమేమి ప్రూఫ్స్ అనేది కావాలి, ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, ఏ కులాల వాళ్లకు అవకాశం ఉంటుంది, ఏ కులాల వాళ్లకు ఇవ్వరు అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియచేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు స్కిప్ చేయకుండా చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్ళబోయే ముందు మనకి కమెంట్స్ ఉన్నాయి కదా కింద, దాని పక్కన రైట్ సైడ్న హై పాయింట్స్ అని ఉంటుంది. మీరు స్వైప్ చేస్తే ఆ హై పాయింట్ ఖచ్చితంగా ఇవ్వండి దయచేసి. హై పాయింట్స్ ఇవ్వటం వల్ల ఏంటంటే ఈ వీడియో అందరికీ రీచ్ అవుతుంది, కాబట్టి హై పాయింట్స్ ఇవ్వండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకువచ్చింది. ఇప్పటికే మహిళలకు సూపర్ 6 పథకాల్లో ఎక్కువ శాతం మహిళలకు కేటాయించింది. అయితే మహిళలు ఇప్పటికే 2 పథకాలను అమలు చేసి కూటమి ప్రభుత్వం ముందుకైతే వెళ్తూ ఉంది. ఉచిత గ్యాస్ పథకం, అలానే తల్లికి వందనం పథకం ద్వారా ప్రతి మహిళకి కూడా లబ్ధి చేకూరాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు వారికి లబ్ధి చేకూరే విధంగా ఈ పథకాలను అమలు చేశారు. మరి ఇప్పుడు మరొక పథకానికి శ్రీకారం చుట్టారు. మరి అదేదో కాదు, adabidanidhi పథకం ద్వారా ప్రతి మహిళకి కూడా న్యాయం జరగాలనే ఉద్దేశంతో ఆయన ఈ పథకాన్ని అయితే తీసుకురావటం జరిగింది. ఈ adabidanidhi పథకం ద్వారా ప్రతి మహిళకి కూడా ప్రతి నెల 1500 రూపాయల చొప్పున జమ చేద్దామని చెప్పారు. మనకి ఎలక్షన్ల కన్నా ముందే కూడా చెప్పటం జరిగింది. అయితే ఈ పథకాన్ని అమలు ఎప్పుడు అనేది అమలు చేయాల్సి ఉన్నా కూడా మనకి ఇప్పటి వరకు మనకు సంవత్సరం అయితే అయిపోయింది. ఈ పథకాన్ని ఇంకా కూడా అమలు చేయలేకపోయారు. ఎందుకు ఈ పథకాన్ని ఇంకా కూడా అమలు చేయలేదు అని అంటే, మనకు రాష్ట్రం చాలా ఆర్థికంగా వెనకబడి ఉండటం వల్ల, మనకి ఈ పథకం కాస్త లేట్ అయింది. ఇప్పటికే ప్రభుత్వం ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం ద్వారా మనకి చాలా బడ్జెట్ కేటాయించింది. అలాగే మనకు కొత్త పెన్షన్లకు కూడా అంటే 3000 పెన్షన్లను డైరెక్ట్గా 1000 రూపాయలు పెంచేసి 4000 చేసి ప్రతి ఒక్కరికి కూడా అందించడం జరిగింది. అలానే పిల్లలకి కూడా అంటే ప్రతి తల్లికి కూడా తల్లికి వందనం పథకం ద్వారా వారి యొక్క ఖాతాల్లోకి 13,000 జమ చేయటం జరిగింది. మరి మొన్న రైతులకి తాజాగా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతుల ఖాతాల్లోకి 7,000 కూడా జమ చేశారు. మనకి ఆగస్టు 15 నుంచి కూడా మనకు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా మొదలు పెట్టబోతున్నారు. ప్రతి ఇంట్లో తల్లికి వందనం పథకం అమలు కాకపోవచ్చు, ఎందుకంటే అన్ని ఇళ్లల్లో చదువుకునే పిల్లలు అనేవాళ్ళు ఉండకపోవచ్చు కదా. ఇలా మహిళలు అయితే ప్రతి ఇంట్లో ఉంటారు కాబట్టి ఈ పథకాన్ని అమలు చేయడానికి బడ్జెట్ ఎక్కువగా కేటాయించాలి కాబట్టి లేట్ అయింది. మనకి ఎన్ని పథకాలు అమలు చేయడానికి కూడా చాలా బడ్జెట్ కేటాయించడం జరిగింది. దానివల్ల ఏంటంటే మనకి ఈ పథకం అనేది కాస్త అటు ఇటుగా అయింది. ఈ పథకాన్ని అమలు చేయడానికి ఇప్పటికే చాలా లేట్ అయిందని భావించి సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయడానికి, మహిళలు బాగుంటేనే కుటుంబం బాగుంటుంది, కుటుంబం బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందనే నినాదంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ముందుకెళ్తూ ఉన్నారు. ప్రభుత్వం ఈ పథకానికి సంబంధించి విధి విధానాలను రూపొందిస్తుందన్నమాట. అంటే ఎంత బడ్జెట్ కేటాయించాలి, ఈ పథకం ద్వారా 1500 రూపాయల చొప్పున ఎంత డబ్బులు అవుతుంది, దీన్ని సంవత్సరానికి ఇవ్వాలనే ఆలోచనలో కూడా ఉన్నారు. సంవత్సరానికి ఎంత అవుతుందని చెప్పి, ఎంత బడ్జెట్ అవుతుందని చెప్పేసి మన రాష్ట్రానికి మొత్తం కలిపి మహిళలు ఎంతమంది ఉన్నారు, వాళ్ళందరికీ కూడా ఎంత అవుతుంది, మనకి దాంట్లో అర్హులు ఎంతమంది, అనర్హులు ఎంతమంది, ఇవన్నీ కూడా ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నారు. అందుకే ఇప్పుడు మనకు అయితే లేట్ అయితే అవ్వటం జరిగింది. ఇక నుంచి అయితే మనకు లేట్ కూడా కాదు, డేట్తో సహా మనకు అయితే ఫిక్స్ అయితే జరిగింది. ఎవరెవరికి ఈ పథకం వర్తిస్తుంది, ఎవరెవరికి ఇది పథకం వర్తించదు అని చూసుకున్నట్లయితే ఏపీలో ఉన్నటువంటి పేదలకు మాత్రమే అర్హులు, అనర్హుల వాళ్ళకు కూడా చూస్తారు. ఏపీలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈసారి అనుకోవద్దు. ముఖ్యంగా వచ్చేసి తెల్ల రేషన్ కార్డు కలిగిన వాళ్ళందరికీ కూడా అర్హులు. అలాగే ముఖ్యంగా ఇవ్వడానికి ఇందులో కొన్ని అయితే అర్హతలు కూడా మనకు చెప్పటం అయితే జరిగింది. అందులో ఏంటంటే మొన్న P4 survey ద్వారా ఈ యొక్క P4 survey అయితే జరిగింది. ఈ P4 survey ఎందుకు చేశారంటే మీ ఇంట్లో ఏసీ ఉందా, ఫ్రిడ్జ్ ఉందా, బైక్ ఉందా, కార్ ఉందా, మిక్సీ ఉందా, ఫ్యాన్ ఉందా, టీవీ ఉందా అని చెప్పేసి చాలామంది సచివాలయం వాళ్ళు వచ్చి P4 survey చేయటం జరిగింది. ఈ P4 సర్వేను బట్టి కూడా మనకు ఇవి ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఎవరికైతే తొందరగా ఇచ్చే అవకాశం ఉందంటే ఎవరికైతే ఈ P4 survey చేసినప్పుడు ఎవరికైతే ఇంట్లో ఫర్నిచర్ అనేది అంటే ఫ్రిడ్జ్ కానీ టీవీ కానీ ఇవన్నీ కొంతమందికి ఉంటాయి, అందరికీ ఉంటాయి ఆల్మోస్ట్, కొంతమందికి ఉండవు.
అలాంటి వాళ్ళకు ఎలాంటి దరఖాస్తులు లేకుండా మొట్టమొదటిగా వాళ్ళకైతే జమ అయిపోవటం జరుగుతుంది. అందుకోసమే మనకు P4 survey అనేది చేయటం జరిగిందని అయితే ఇప్పుడైతే ఇస్తున్నారు. వాళ్ళకు మాత్రమే ఇస్తారు, వాళ్ళకు మాత్రమే కాదు అందరికీ ఇస్తారు. ముఖ్యంగా ఎక్కువగా ఇంపార్టెన్స్ అనేది వాళ్ళపైన చూపిస్తారనమాట ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. అయితే చాలామంది అడుగుతున్నారు, పెళ్ళైన వాళ్ళకి ఇస్తారా, పెళ్లి కాని వాళ్ళకి కూడా ఇస్తారా అని అడుగుతున్నారు. మామూలుగా ఈ పథకానికి అయితే 18 నుంచి 59 సంవత్సరాల వయసు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఇస్తామన్నారు. అయితే పెళ్ళైన వాళ్ళకే ఇస్తారు, పెళ్లి కాని వాళ్ళకైతే ఎవరు. పెళ్లి కాని వాళ్ళకు కొన్ని బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. పెళ్లి కాని వాళ్ళకు వచ్చేసి 3000 రూపాయలు అనేది డిగ్రీ నుంచి పైన చదివిన వాళ్ళకు ఈ 3000 రూపాయలు అనేది ఇస్తామని చెప్తున్నారు. అది ఎందుకు అంటే నిరుద్యోగ భృతి పథకం కింద మనకు ఈ ఉద్యోగం వచ్చేంత వరకు కూడా ఈ 3000 అనేది పెళ్లి కాని వాళ్ళకి ఇస్తామని చెప్తున్నారు. అలాగే ఈ నిరుద్యోగ భృతి పెళ్ళైన మహిళలకు కూడా ఉంటుందా అని అడుగుతున్నారు. వాళ్ళు చదువుకొని ఉన్నారనుకోండి వాళ్ళకు కూడా ఇస్తారు. ఎందుకంటే 1500 రూపాయల వస్తే మాత్రం నిరుద్యోగ భృతి అనేది రాదు. నిరుద్యోగ భృతి అర్హులైన వాళ్ళకు ఈ మహిళలకు వచ్చే 1500 రూపాయలు అయితే రాదు. ఏదైనా ఒకటి మాత్రమే వస్తుంది. నిరుద్యోగ భృతి కూడా మనకు త్వరలోనే విడుదల చేస్తున్నారు. నిరుద్యోగ భృతి ఎప్పటి నుంచి విడుదల చేస్తారు, ఎలా అప్లై చేసుకోవాలనేది మన ఛానల్లో వీడియో ద్వారా తెలియజేస్తాను. అర్హతలు అనర్హతలు ఇప్పటికే నిర్ణయించారు. ఇక మహిళలకు ఈ 1500 రూపాయల గురించి తెలియజేసింది. గవర్నమెంట్ ఉద్యోగం చేసే వాళ్ళకు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకు, 4 చక్రాల వాహనం ఉన్న వాళ్ళకు, గవర్నమెంట్ నుంచి పెన్షన్ తీసుకున్న వాళ్ళకు, ఇలాంటి వాళ్ళందరికీ కూడా స్థలం పట్టణాల్లో 1000 చదరపు అడుగుల కన్నా ఎక్కువ ఉండటం, పంట భూములు 13 ఎకరాల కన్నా ఎక్కువగా ఉండటం, ఇవన్నీ ఉంటే ఈ 1500 రూపాయలు అనేది ఇవ్వమని ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. మొత్తంగా చూసుకుంటే 6 దశల ధృవీకరణ అనేది ప్రతి దాంట్లో కూడా వర్తిస్తుంది. ఈ 6 దశల ధృవీకరణ మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఇప్పటికే తల్లికి వందనం పథకం ద్వారా చాలామంది కరెంటు బిల్లు ఎక్కువగా రావటం వల్ల ఏంటంటే వాళ్ళందరూ కూడా సగం మంది తల్లికి వందనం కోల్పోయారు. కాబట్టి ఇప్పుడు మీరు ఈ adabidanidhi అమలు కాబోతుంది కాబట్టి ఈలోపు మీరు ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేసుకోండి. కరెంటు బిల్లు ఎక్కువగా రావటం అంటే మీ పేరు మీద ఎక్కువగా కరెంటు మీటర్లు ఉండటం, లేదా వేరే వాళ్ళవి కూడా మీ పేరు మీద ఉండటం, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి కదా. మీరైతే కరెంట్ ఆఫీస్కి వెళ్ళి అధికారులను కలిసి ఇవన్నీ కూడా క్లియర్ చేసుకుంటే మీకు ప్రతిదీ అంటే adabidanidhi పథకమే కాదు, ప్రతి పథకం కూడా ఎలిజిబుల్ అవుతారనమాట. ఈ 6 దశల ధృవీకరణలో ఏ ప్రాబ్లం లేకపోతే ప్రతి దానిలో అర్హత పొందుతారు. ఇది ఎప్పటి నుంచి అమలు చేస్తున్నారు చూసుకున్నట్లయితే మనకి ఈ పథకం ఆగస్టు 15వ తారీఖు నుంచి ఈ స్కీమ్ అనేది అమలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఈ ఆగస్టు 15వ తారీఖు నుంచి ఈ పథకాన్ని అమలు చేస్తారు. కానీ ఆగస్టు 15 నుంచి మనకు అప్లికేషన్ అనేది జరుగుతుంది. అప్లికేషన్ అనేది అప్లై చేసుకున్న తర్వాత మనకు ఇవన్నీ నెక్స్ట్ మంత్ నుంచి డబ్బులు అయితే ఇస్తారు. కానీ ఇక్కడ మన ఒక ఆలోచన చేస్తుంది ప్రభుత్వం ఏంటంటే నెల నెల 1500 ఇవ్వటం కంటే సంవత్సరానికి 18,000 ఇస్తే బాగుంటుందనే ఆలోచన అయితే చేస్తున్నారు. ఈ నెల మనకి 15వ తారీఖు నుంచి ఇది అయితే అప్లై చేయడానికి అవకాశం ఉంది. ఈ రెండు విషయాల్లో కొంచెం ప్రభుత్వం అయితే ఆలోచనలు అయితే ఉంది.
ఈ ఆగస్టు నెల 15వ తారీఖు నుంచి అయితే సైట్ అనేది ఓపెన్ చేస్తారు. విడుదల చేసిన వెంటనే అప్లై చేసుకోండి. మీకు కావాల్సిన ప్రూఫ్స్ క్యాస్ట్, ఇన్కమ్ అనేది కంపల్సరీగా ఉండాలి. క్యాస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. క్యాస్ట్ని బట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళ అలానే మైనారిటీలకు మాత్రమే ఇస్తున్నారు. Caste, income, ration card, Aadhaar card, bank book, అలానే 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, మీకు వర్క్ చేస్తున్న మొబైల్ నెంబర్, ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోండి. సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళలకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో ప్రతి నెల 1500 లేదంటే సంవత్సరానికి 18,000 చొప్పున అయితే జమ చేయబోతున్నారు. ఇది adabidanidhi పథకానికి సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.